హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం మొబైల్ హ్యాంగింగ్ అయితే దాన్ని ఎలా రిలీజ్ చేయాలా అది సెర్చ్ చూద్దాం. చాలామంది నా షాప్కి వచ్చి, అన్న ఇది టచ్ పని చేయట్లేదు, ఎలా ఉంది, కింద పడలేదు, ఏం పడలేదు, కానీ టచ్ పని చేయట్లేదు అన్న. ఇంకొకళ్ళు వచ్చి, అన్న ఇది కదలట్లేదు, అసలు ఆన్ అవ్వట్లేదు, ఇప్పుడు దాకా మాట్లాడిన సడన్గా ఆగిపోయింది ఫోను అంటున్నారు. ఛార్జింగ్ ఉందా అని అడుగుతాను నేను. ఛార్జింగ్ ఉందన్న, ఫుల్గా ఉంది, అయినా సరే ఆగిపోయింది అన్న. ఇప్పుడే జస్ట్ ఎంత దూరం వరకు ఇప్పుడు వరకు మాట్లాడుతానన్నాను, టక్కున ఆగిపోయింది. అది ఏమీ లేదండి, దాన్ని మొబైల్ హ్యాంగింగ్ అంటారు. మొబైల్ హ్యాంగింగ్ అంటే మన దాంట్లో మన ఫోన్లో ఫేక్ ఫైల్స్ అంటే జంక్ ఫైల్స్ అని, మనకు ఉపయోగం లేని ఫైల్స్ అవి అవన్నీ ఫుల్ అయిపోయినాయి అంటే ఆటోమేటిక్గా హ్యాంగింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏమొస్తుందంటే, ఇంకో విధంగా ఎందుకు హ్యాంగ్ అవుతుందంటే, మన దగ్గర ఫోటోలు, వీడియోలు అవి ఫుల్గా యాప్లు ఈప్లు, మన 2 GB RAM అవుద్ది లేదా 3 GB అవుద్ది, ఇప్పుడు 4 GB అయినా హ్యాంగ్ అవుతున్నాయి. ఇలాంటి ర్యామ్ తక్కువ, యాప్లు ఎక్కువ, వీడియోస్ ఎక్కువ ఇలా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఫోన్ హ్యాంగ్ అవుతూ ఉంటుంది. హ్యాంగ్ అవుతూ ఉంటుందంటే దానికి హ్యాంగింగ్ ఏంటి పరిష్కారం? చాలామంది ఏం చేస్తారు, షాప్కి పట్టుకెళ్ళి అన్న ఇది ఆగిపోయింది ఒకసారి చూడమంటే వాళ్ళు ఏం చెప్తారు, ఇది సాఫ్ట్వేర్ కంప్లైంట్ అన్న 250 అవుద్ది, 350 అవుద్ది, 450 అవుద్ది, డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్కళ్ళు అవకాశాన్ని బట్టి ఆ కస్టమర్ని చూసి వాడు అమాయకుడు అనుకుంటే ఏదో 450 అని, 550 అని, 650 అని, 250 అని తెలిసిన వాళ్ళు అయితే నీకు కాబట్టి నేను తగ్గించేస్తాను ఏదో సో చెప్తూ ఉంటారు. ఎవరి వ్యాపారం అది వేరే సంగతి అది. బట్ ఆ మొబైల్ హ్యాంగింగ్ అయిన దాన్ని నేను ఇప్పుడు ఎలా రిలీజ్ చేయాలో చూపిస్తాను. ఓకే, ఇదండి, ఇది మొబైల్ అనుకోండి. On and off button, on and off button plus minus, plus button minus button ఒకేసారి మూడు ఒక్కసారి ఒత్తి పట్టుకుంటే ఫోన్ వైబ్రేషన్ వస్తుంది. వైబ్రేషన్ వచ్చింది కదా అని చెప్పి అలా ఉండకూడదు, అలా ఆపేయకూడదు. దాన్ని ఏం చేయాలంటే అది ఎలిగే మళ్ళీ లైట్ డిస్ప్లే లైటింగ్ వచ్చే వరకు ఆపాల. డిస్ప్లే లైటింగ్ వచ్చే వరకు ఆపితే అది ఆటోమేటిక్గా హ్యాంగింగ్ నుంచి బయటకు వచ్చేస్తుంది. చూడండి, సహజంగా హ్యాంగ్ అయింది. హ్యాంగ్ అయిన ఫోను మనం జస్ట్ 2 నిమిషాలు అలా పట్టుకుంటే అంతే, ఫినిష్. హ్యాంగ్ అయింది కదా.
పోకో, ఈ పోకో ఫోన్లు ఎక్కువ వస్తూ ఉన్నాయి హ్యాంగింగ్. అంటే ఏముండదు అక్కడ, ఆగిపోద్ది ఆటోమేటిక్గా. లేదు టచ్ పని చేయకుండా పోతుంది, లేదు ఏ యాప్ ఓపెన్ చేసినా వెనక్కి వచ్చేస్తూ ఉంటుంది, అలా హ్యాంగింగ్. బట్ అది కూడా మీ దగ్గర ఫోన్ కింద పడకుండా ఆటోమేటిక్గా ఆగిపోతే మాత్రమే. ఇంకో చిన్న మిస్టేక్ చేస్తున్నారు చాలామంది. ఏం చేస్తున్నారంటే power on button, power on and off button, లేదా ఒక బటనే పట్టుకుంటున్నారు, ప్లస్ మైనస్ ఏదో ఒకటి పట్టుకుంటున్నారు. అలా పట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే అది రీబూట్ మోడ్లోకి వెళ్ళిపోద్ది. రీబూట్ మోడ్ అంటే సాఫ్ట్వేర్ చేయమని చెప్పి అడిగే మోడ్ అనమాట. అది మీకు తెలుసు, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. రీబూట్ మోడ్లోకి వెళ్ళినప్పుడు ఒరే ఇలా వచ్చేసింది ఇది, దీన్ని ఏం చేయాలి, దీన్ని అలా ఇలా అని కంగారు పడతారు. అలాంటప్పుడు సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ same on and off button, power on and off button plus plus minus button రెండు ఎట్ ఏ టైం పట్టుకుని అలా ఒత్తి ఒక్క నిమిషం అట్లా ఉంచితే ఆటోమేటిక్గా ఫోను ఆన్ అయిపోతుంది. అర్థమైంది కదా? ఇంకా విషయం ఏదన్నా మీకు అర్థం కాకపోతే ఒకసారి నాకు కామెంట్ చేయండి, నేను కామెంట్ రూపంలో మీకు తెలియజేస్తాను. ఓకేనా? ఓకేనండి. మన ఛానల్ పేరు @naaandhra. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సపోర్ట్ చేయండి. Okay, bye.